హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి బియ్యం పిండితో ఇంకొక ఈజీ రెసిపీ అండి. ఒక టెన్ మినిట్స్లో అయిపోయే రెసిపీ అనమాట. సో ఫస్ట్ దానికి కావాల్సింది ఏంటో నేను మీకు చూపిస్తున్నాను. ఇలా ఒక మందపాటి గిన్నె తీసుకోండి. నేనైతే కాపర్ది తీసుకుంటున్నాను. అండ్ ఇది కొంచెం లావుగా కూడా ఉంటుంది, అడుగు అంటుకోదనమాట అంత ఈజీగా. సో ఫస్ట్ ఇది గిన్నె పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. అండ్ నేను దీనికి కావాల్సిన మెజర్మెంట్ ఏంటి అంటే, ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నారో మొత్తం ప్రాసెస్ అంతా అదే కప్పుతో కంప్లీట్ చేయండి. సో ఫస్ట్ నేను ఒక three four cups water add చేస్తున్నానండి. ఫోర్ కప్స్ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో అవ్వండి, మీకు అప్పుడే రెసిపీ మంచిగా వస్తుంది. సో ఫస్ట్ నేను ఒక ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసి బాయిల్ చేస్తున్నాను. సో వాటర్ బాయిల్ అయ్యే లోపల ఒక వన్ కప్ బియ్యం పిండి నేను ఒక చిన్న గిన్నెలో వేసుకొని, అండ్ ఇప్పుడు మనం ఈ పిండి అంతా కలుపుకోవాలి. సో దీనికి వన్ కప్ పిండికి వన్ కప్ వాటర్ తీసుకుంటున్నానండి. సో ఇప్పుడైతే ఒక హాఫ్ కప్ యాడ్ చేసి పిండి కలుపుతున్నాను. అండ్ పిండి కలిపేటప్పుడు మీరు ఉండలు లేకుండా చూసుకొని కలుపుకోండి, ఎందుకంటే మనం వాటర్ బాయిల్ అయిన తర్వాత పిండి అందులో డైరెక్ట్గా వేస్తే ఉండలు కడుతుంది. సో అది ఎస్కేప్ అవ్వడం కోసము ఇది ఒక చిన్న ట్రిక్ అనమాట. సో ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వేసానండి. సో మొత్తం ఒక one glass of water add చేశాను. యాడ్ చేసి మనం పిండి ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. వన్ గ్లాస్ కాదండి, వన్ ఒక గ్లాస్ వేసిన తర్వాత ఇంకా కొన్ని వాటర్ ఎక్స్ట్రా పట్టిందండి. ఒక వన్ గ్లాస్ తర్వాత ఒక పావు గ్లాస్ అనుకోండి. సో ఒకటి పావు గ్లాసులు వాటర్. పిండి అలా అయిన తర్వాత మనకి బాయిల్ అయిన వాటర్లో మనం ఇలా పిండి వేస్తూ కలపాలండి. ఒకటేసారి వేసేయకండి, ఉండలు కడుతుంది. సో ఇలా వేస్తూ కలిపితే ఏంటంటే మనకు ఉండలు ఫామ్ అవ్వకుండా ఈజీగా కలిపేయచ్చు అనమాట. సో స్టార్టింగ్లో మనకి పల్చగా ఉంటుందండి, బట్ ఉడుకుతూ ఉన్నప్పుడు ఏంటంటే గట్టిగా అయిపోతూ ఉంటుందన్నమాట ఈ మిక్చర్ అంతా. సో ఇదంతా మనం ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అండ్ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టి కలపండి. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గట్టిగా అయిపోయింది నాకు మిక్చర్, ఇలా అవుతుందన్నమాట. బట్ ఎప్పుడు ఆఫ్ చేయాలి అన్నది నేను మీకు చెప్తాను. సో వీడియో స్కిప్ అవ్వకుండా మొత్తం అంతా చూస్తూనే ఉండండి. సో ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా మనకు కొంచెం గట్టి పడిన తర్వాత నేను ఒక వన్ స్పూన్ ఉప్పు యాడ్ చేశాను. సో మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. మీకు వన్ స్పూన్ వన్ స్పూన్ సరిపోకపోతే ఇంకొంచెం ఒకసారి కొంచెం టేస్ట్ చూసి ఇంకొంచెం వేసుకోవచ్చు. సో ఇలా కలుపుతూనే ఉండాలండి కంటిన్యూస్గా. ఆపడం మాత్రం అసలు చేయకండి, ఆపితే వెంటనే అడుగు అంటుకుంటుంది అండ్ మాడిపోతుంది కూడా. బియ్యం పిండి అయినా రవ్వదైనా ఏదైనా తొందరగా మాడిపోతుంది, అడుగంటుకుంటుంది. సో ఇలా కలుపు చూసారు కదా, ఇప్పుడు ఇలా కలుపుతూ ఉంటే మనకి ఇలా అవుతుంది మిక్స్. చూడండి, మనకి గిన్నె నుంచి ఇది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా మనకి చిక్కబడిపోయింది, బాగా సపరేట్ అయిపోయింది అనే వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి, ఉడకబెట్టాలండి దీన్ని బాగా. సో ఇప్పుడు మనకు సపరేట్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు నేను ఒక పావు స్పూన్ సోడా యాడ్ చేస్తున్నాను.
సో సోడా యాడ్ చేసిన తర్వాత ఏంటంటే అండి, ఇక్కడ ఒక చిన్న ట్రిక్, ఇలా కంటిన్యూస్గా కలపాలండి. ఇంకా సిమ్లోనే ఉంటుంది కాబట్టి ఇలా కంటిన్యూస్గా ఫాస్ట్గా బీట్ చేస్తూ ఉండాలి. సో ఇంక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి సోడా యాడ్ చేయగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి మనం. సో అదేంటి అంటే సోడా మొత్తం పిండి పిండికి అంత బాగా పట్టాలన్నమాట. సో పిండికి బాగా పట్టాలి కాబట్టి మనం ఇలా బాగా కలుపుతూనే ఉండాలి ఒక ఫైవ్ మినిట్స్. సో that ఏంటంటే మనకి ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలిసిపోతుంది. అండ్ సోడా కూడా మొత్తం పిండి అంతా బాగా కలిసిపో కలిసిపోవాలి. సో పిండి బాగా కలిసిపోయే వరకు ఈ సోడా అంతా బాగా మిక్స్ చేయాలన్నమాట. సో దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి, చల్లగా అయిపోతుంది. బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు అంటే మరీ మొత్తం చల్లగా చేయకండి, కొంచెం గోరువెచ్చగా ఉండే వరకు చూసుకొని ఇలా చేతిలో మనము వాటర్ అద్దుకుంటూ ఇలా మనము ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా vadiyalu పెట్టుకోవాలి. సో ఇది vadiyalu పెట్టేటప్పుడు ఏంటంటే చాలా చిన్న సైజ్ పెట్టండి, ఎందుకంటే పెద్ద సైజ్ పెడితే ఏంటి అంటే మళ్ళీ లోపల ఉడకదనమాట. సో కొంచెం చిన్న చిన్నగా సై చిన్న చిన్న సైజులో పెట్టండి, ఇలా రౌండ్గా వచ్చేలాగా పెట్టండి. సో ఇంకా పి మీరు తీసుకున్న పిండి క్వాంటిటీ అంతా ఇలా అయిపోయే వరకు పెట్టండి. సో ప్లాస్టిక్ కవర్స్ కావాలనుకున్న వాళ్ళు అందులో పెట్టొచ్చండి, బట్ నేను ప్లాస్టిక్ ఎక్కువ యూస్ చెయ్యను కాబట్టి నేను ఇలా ప్లేట్లో పెట్టుకుంటున్నాను. సో ప్లాస్టిక్ కవరే ఈజీ, మేము అందులోనే పెట్టుకుంటాము అంటే మీరు అలా అయినా పెట్టుకోవచ్చు, బట్ ప్లాస్టిక్ యూస్ చేయకపోతే బెటర్ అనేది నా ఒపీనియన్ అండి, బట్ ఇంకా మీ ఇష్టము. సో ఇలా నేను తీసుకున్న పిండి అంతా ఇలా వడియాల్లాగా పెట్టేసుకొని సో హాయిగా మీరు ఇది ఫ్యాన్ కింద కూర్చొనే పెట్టుకోవచ్చండి. సో ఫస్ట్ అయితే నేను అందుకే ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని నేను హ్యాపీగా పిండి అంతా అయిపోయే వరకు vadiyalu పెట్టుకుంటున్నాను. సో తర్వాత మీరు అంతా పెట్టేసిన తర్వాత మీరు ఈ ప్లేట్స్ అన్నీ తీసుకెళ్ళి ఇలా ఎండ వస్తే మీకు ఎండ అవైలబిలిటీ ఉంటే మీకు బాల్కనీలో అక్కడ పెట్టేయండి. సో ఎండలో పెడితే ఏంటంటే మనకి వన్ డేలో మొత్తం డ్రై అయిపోతాయి. లేదు ఫ్యాన్ కిందనే పెట్టాలి మాకు ఎండ రాదు అనుకుంటే గనక ఫ్యాన్ కింద ఈజీగా టూ త్రీ డేస్ పడుతుందండి. ఎందుకంటే ఇది ముద్దలాగా ఉంటుంది కాబట్టి మనకి లోపలంతా డ్రై అవ్వాలంటే టూ త్రీ డేస్ అయితే పడుతుంది. సో నాకు ఎండ అవైలబుల్ ఉంది కాబట్టి నేను బాల్కనీలో పెట్టేశానండి. సో నేను ఈ ప్లేట్స్ అన్నీ తీసుకొచ్చి బాల్కనీలో పెట్టేశాను అనమాట. సో నాకు వన్ డేలో మొత్తం డ్రై అయిపోయాయి. నేను మార్నింగ్ స్టార్ట్ చేశానండి. సో నాకు బై ఈవినింగ్ మొత్తం డ్రై అయిపోయాయి. సో ఈవినింగ్ డ్రై అయిపోయిన తర్వాత నేను ఒకసారి ఇవన్నీ తీసి మళ్ళీ ఉల్టా వేసాను.
సో ఇవన్నీ తీసి ఉల్టా వేయడానికి ఏంటంటే కొంచెం కష్టమైందండి. ఇక్కడ నేను ఒక చిన్న తప్పు చేశాను, మీరు అది చేయకండి. సో vadiyalu పెట్టేటప్పుడు ప్లేట్లో పెట్టాలి అనుకుంటే మాత్రం ఒకసారి ప్లేట్కి కొంచెం ఆయిల్ రాయండి. రాసిన తర్వాత vadiyalu పెట్టండి. సో ఏంటంటే మనకు డ్రై అయిపోయిన తర్వాత అవి తీసి ఉల్టా వేయడం ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో నేను ఆయిల్ రాయలేదు కాబట్టి నాకు కొంచెం నైఫ్తో నేను మెల్లిగా తీసి దాన్ని ఉల్టా వేశాను. సో ఆయిల్ రాస్తే మీకు ఈజీగా ఉంటుంది కాబట్టి తీయడము. సో ఈజీగా మీరు ఉల్టా వేసేసి మళ్ళీ నైట్ అంతా డ్రై చేస్తే మీకు నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మొత్తం డ్రై అయిపోతాయి. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ నా ఛానల్లో చాలా వడియాల రెసిపీస్ ఉన్నాయండి, అవన్నీ కూడా తప్పకుండా చూడండి. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్కి అండి. చూసారు కదా మొత్తం డ్రై అయిపోయాయి. సో నెక్స్ట్ డే మార్నింగ్ కూడా నాకు ఎర్లీ మార్నింగే ఎండ వచ్చేస్తుంది అనమాట. సో ఇది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఇలా ఉంటాయి మొత్తం డ్రై అయిపోయిన తర్వాత అండి, చూడండి. సో ఇప్పుడు నేను ఇవి కొన్ని మీకు కోసం ఫ్రై చేసి చూపిస్తాను. సో నేను ఒక చిన్న బాండీలో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి వేడి చేశానండి. సో ఇప్పుడు నేను కొన్ని ఫ్రై చేసి చూపిస్తున్నాను మీకోసము. చూసారు కదా ఎంత బాగా పొంగాయో అండ్ మంచిగా puvvu షేప్లో కూడా వచ్చేసాయి మీకు. సో ఇదే అండి puvvu vadiyalu recipe. So ఇలా మీరు చేసుకున్నవన్నీ మీకు ఎన్ని కావాలో అన్ని ఈజీగా అప్పుడప్పుడు ఫ్రై చేసుకొని ఇలా పప్పుచారులో పప్పులో అయినా తినొచ్చండి. లేదు అంటే అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్స్గా అయినా ఈవినింగ్ టైంలో ఇచ్చేయచ్చు. అంత బాగుంటాయి అన్నమాట. ఇది బియ్యం పిండితో చేశారు కాబట్టి టేస్ట్ ఎలా అయినా అద్భుతంగా ఉంటుంది. సో ఇదండి ఈరోజు puvvu vadiyalu recipe. So మీకు నచ్చింది అనుకుంటున్నాను. Now don't forget to like, share and subscribe my channel. And మీరు చూడొచ్చు ఎంత క్రిస్పీగా కూడా వచ్చాయో, మెత్తగా ఎక్కడా లేవండి. ఈ vadiyalu కూడా చాలా క్రంచీగా వచ్చాయి. మీరు చూడండి, ఇక్కడ నేను ఇరక్కొట్టి చూపిస్తున్నాను మీకు. చూసారు కదా ఎంత క్రంచీగా ఉన్నాయో. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see in the next video.